కుక్కల దాడిలో ఆరేళ్ల బాలుడి మృతి. సంగారెడ్డి జిల్లా ఇస్నాపూర్లో ఘటన. ముత్తంగిలో ఎనిమిది నెలల పసిపాప పైన దాడి. అయితే గత కొద్ది రోజులుగా ఈ వార్తలు కనబడుతూనే ఉన్నాయి. చిన్న పిల్లల్ని కుక్కలు దాడి చేయడం, కుక్కలు పీక్క తినడం, కుక్క ఘాటుకు ఆ అంటే కుక్కలు కరిచిన తర్వాత హాస్పిటల్కి తీసుకెళ్లి అక్కడ చికిత్స పొందుతూ మృతి చెందడం, ఈ వార్తలు రెండు రోజులకు ఒక వార్త కనబడుతూ ఉన్నది. అయినా కానీ కూడా ప్రభుత్వం స్పందిస్తలేదు. ఇప్పుడు గ్రామాల్లో ఎట్లా తయారైన కుక్కలు ఎక్కడ చూడు, సిటీలో కానీ గ్రామాలలో ఇప్పుడు ప్రస్తుతం ఎట్లా కనబడతా ఉన్నది అంటే గుంపులు గుంపులుగా తిరుగుతా ఉన్నాయి కుక్కలు. దాదాపుగా ఆరు నుంచి పన్నెండు మందిల కుక్కలు ఒకటే దగ్గర గుంపు ఉండి బండి స్పీడ్ మీద పోయినా కూడా వాళ్ళకి ఎంబడబడి కరుస్తా ఉన్నాయి. మరి వీళ్ళు ఆడుకుంటా ఉంటారు రోడ్డు మీద కానీ ఏదన్నా సడన్లీ ఇంకా ఏదో అంటే ఇంటి దగ్గర అంటే బయటనే వండ పెడతారు, గాలి వస్తుందనో ఇంకేదో ఇంకేదో అని చెప్పేసి ఇంట్లోనైతే ఉంచారు కదా, బయట తీసుకొచ్చి బండ పెడితే ఏదో ఇంట్లో పని చేసుకునేటో ఇంకేదో ఇంకేదో జరిగితే కుక్కలు వచ్చేసి పీక్క తిన్న ఘటనలు ఎన్ని చూస్తున్నాం.
కానీ బాధాకరం బాధ
రెండు రోజులకు ఒక వార్త కనబడతా ఉన్నది. మరి ప్రభుత్వం ఎందుకు స్పందిస్తలేదు? దాని నియంత్రణ ఎందుకు, ఆ కుక్కల నియంత్రణ ఏదైతే ఉంటుందో మరి దాన్ని ఎందుకు చర్యలు ఇంకా ఏపడతలేదు? వేల కుక్కలు కనబడతా ఉన్నాయి, ఎక్కడ పడితే అక్కడ కుక్కలు.
నియంత్రణ. అవును,
ఇది ఇప్పుడు ఇది ఇది ఎంత ఈ వారం రోజుల్లోనే ఇది మూడో ఘటన నాలుగో నాలుగో ఘటన.
పసి పాప
ఈ కుక్కలు పీక్క తినడం, ఆ కరవడం, ఆ తర్వాత హాస్పిటల్కి తీసుకెళ్ళిన తర్వాత అక్కడ పరిస్థితి విషమించి చనిపోవడం. ఇద్దరు తండ్రి కొడుకులు కుక్క ఘాట్లతో చనిపోయారు. నిన్న తండ్రి కొడుకులు కుక్క ఘాట్లతో చనిపోయారు. అంతకన్నా ముందు ఒక బాలుని కుక్కలు పీక్క తిన్నాయి. అంతకన్నా ముందు ఒక మహిళ చిన్న పాప మీద కుక్కలు దాడి చేసినాయి. హాస్పిటల్కి తీసుకెళ్లే వరకల్లా చనిపోయారు. సో ఈ ప్రభుత్వం ఎందుకు ఇంకా దీని మీద చర్యలు తీసుకుంటలేదు? ఈ చనిపోయేట వాళ్ళందరూ పేదోళ్ళే కదా, బాగా ఉన్నోళ్ళేం కాదు కదా. ఉన్నోళ్ళే కానీ పెద్ద పెద్ద బంగ్లాలు ఉంటాయి, ఇంకేదో ఇంకేదో చూసుకోవడానికి మనుషులు ఇంకేదో ఉంటారు. మరి పేద ప్రజలు ఇట్లా ఇంత పని చేసుకోవాలా? బీడీలు చేసుకున్నట్టు ఉంటుంది ఇంట్లో ఉన్న వాళ్ళు, లేకపోతే పాపను అట్లా ఏదో ముంగట ఆడుకోవడానికి చిన్న ఏమైనా పెట్టి వాళ్ళు లోపల ఏదైనా పని చేసుకుంటారు. కుక్కలు మందలకు మందలకు పెరిగిపోయి తిరుగుతా ఉన్నాయి, దాడులు జరుగుతా ఉన్నాయి. ప్రభుత్వం అయినా అని కూడా నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తా ఉన్నది. గ్రామంలో ఎందుకు ఈ అరికట్టలేకపోతా ఉన్నారు?
కుక్కల నియంత్రణ అయితే చేపట్టాలి ఖచ్చితంగా.
అరే అనేక మంది చనిపోతా ఉన్నారు, వారంలో నలుగురు ఐదుగురు చనిపోతా ఉన్నారు కుక్క ఘాట్లతోని. ఇంకా స్పందిస్తలేరు, దాని మీద చర్యలు తీసుకుంటలేరు. మీకు ఎంతకైనా ఆ పార్టీ నుంచి ఎవరు వస్తారు, ఈ పార్టీ నుంచి ఎవరు తీసుకుందాం, ఎవరు కండువా కప్పుదాం, ఆ ఎవరిని ఎవరిని పిసిసి అధ్యక్షుని పెట్టాలా, ఎవరిని పిసిసి అధ్యక్షుని పెట్టాలా, ఇంకేం చేయాలా, ఢిల్లీకి ఎప్పుడు పోవాలా, ఈ రిటర్న్ ఎప్పుడు రావాలా, అక్కడ మీటింగ్ ఎట్లా పెట్టాలా, ఇవన్నీ తర్వాత.
వాళ్ళ మీద ధ్యాస తప్ప ఈ పసిపిల్లలకు ఏమైతుంది అనేది పిల్లల గురించి కొద్దిగా పట్టించుకునేది లేదు.
ఫస్ట్ ఈ దాడులు ఆపురి, ఫస్ట్ దీని మీద ఒక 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 స్టేట్మెంట్ బయటకు రిలీజ్ చేయండి.
ఈ
పెద్ద ఎత్తున దీన్ని అరికట్టే ప్రయత్నం చేయండి. కుక్కల నివా నియంత్రణకు ఒక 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 చర్యలు తీసుకురాని. వేలాది మంది చనిపోతారు కుక్క కుక్కల దాడిలో.
కుక్కల దాడిలో ఆరేళ్ల బాలుడి మృతి. సంగారెడ్డి జిల్లా ఇస్నాపూర్లో ఘటన. కాలకృత్యాలు తీర్చుకునేందుకు వెళ్లిన ఆరేళ్ల బాలుడిపై వీధి కుక్కలు దాడి చేయడంతో అక్కడికక్కడే మృతి చెందాడు. ఈ విషాదకర ఘటన సంగారెడ్డి జిల్లా పటాన్చెరు మండల పరిధిలోని ఇస్నాపూర్లో జరిగింది. బీహార్ రాష్ట్రానికి చెందిన బల్ముకున్ లక్ష్మీదేవి దంపతుల జీవనోపాధి కోసం కొంతకాలం కిందట ఇస్నాపూర్కు వచ్చారు. వీరి కొడుకు విశాల్ ఆరు సంవత్సరాలు శుక్రవారం ఉదయం కాలకృత్యాలు తీర్చుకునేందుకు స్థానిక మహిదర వెంచర్కు వెళ్ళాడు. అక్కడున్న వీధి కుక్కలు బాలుడిపై ఒక్కసారిగా దాడి చేశాయి. అతను అతడు తప్పించుకునేందుకు ప్రయత్నం చేసినా లాభం లేకుండా పోయింది.
తీవ్రంగా గాయపడ్డ బాలుడు అక్కడికక్కడే మృతి చెందాడు. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని డెడ్ బాడీని పటాన్చెరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఈ ఎందుకు దాడి చేసిన తర్వాత మీరు ఇక స్పందించి వచ్చి ఆ డెడ్ బాడీని తీసుకెళ్లి పోస్ట్ మార్టం జరిపించి ఎందుకు
ఇది జరగక ముందు కదా మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏదన్నా ఉంటే.
ఈ కుక్కలు పెరిగిపోయిన ఘటనలు కనబడతా ఉన్నాయి కదా. వారం రోజులలో ఇప్పుడు నలుగురు ఐదుగురు చనిపోయారు. వారం రోజులలో చిన్న చిన్న పిల్లలు చనిపోయారు.
ఈ కుక్కల దాడి జరగకుండా నియంత్రణ అయితే ఖచ్చితంగా చేయాల్సిన బాధ్యత.
పటాన్చెరు మండలం ముత్తంగి గ్రామంలో వీధి కుక్కల కరవడంతో ఎనిమిది నెలల చిన్నారి తీవ్రంగా గాయపడింది. ముత్తంగిలోని నిర్మాణంలో ఉన్న భవనంలో ఏపీకి చెందిన శివ, అతడి భార్య కూలి పని చేస్తుంటూ చేసుకుంటూ అక్కడే ఉంటున్నారు. వీరి ఎనిమిది నెలల కూతురు స్వానికి ఉయ్యాలలో పడుకోబెట్టి పని చేసుకుంటారు. శుక్రవారం మధ్యాహ్నం హఠాత్తుగా వచ్చిన కుక్కలు చిన్నారిపై దాడి చేశాయి. తీవ్రంగా గాయపడిన చిన్నారిని ఆమె తల్లిదండ్రులు హైదరాబాద్ లోని నిలోఫర్ దవాఖానకు తరలించి చికిత్స అందిస్తా ఉన్నారు. ఇప్పుడు అదో అక్కడ మనం చూసిందేమో అదో ఘటన, అదేమో ఆరేళ్ల బాలుడు, ఆరేళ్ల బాలుడు, ఇదేమో పాప.
ఎనిమిది నెలల చిన్న ఏమే
వీళ్ళిద్దరు కూలి పని చేసుకుంటా ఉంటారంట. ఆ పాపను ఆ ఉయ్యాల ఏదైతే చీరనో ఏదో ఉయ్యాల కట్టి అందులో ఆడిస్తూ వీళ్ళు పని చేసుకుంటా ఉంటారు. సో వీళ్ళు పని మీద ఉండగా సడన్ గా వచ్చిన కుక్కలు ఇక ఉయ్యాలంటే మరి హైట్లో కూడా కట్టరు, ఎందుకంటే ఏదైనా తెగిపోతే పడితే ఏదైనా దెబ్బ తాకుతుందని కొంచెం కింద కడతారు అంతే కదా. సో కుక్కలు కందడంతో కుక్కలు మొత్తం కరిచి ఇరిసినాయట. నిలోఫర్ హాస్పిటల్కి తీసుకుపోయారు. మరి పరిస్థితి ఎట్లున్నది ఇక్కడ మనం చూస్తా ఉన్నాం, మొత్తం తలకు మొత్తం రక్తం వెళ్తా ఉన్నది. ప్రభుత్వం కఠినమైన చర్యలు తీసుకోవాలి. మీ ధ్యాస ఎంతసేపు ఎవరు పార్టీలకు రాబోతా ఉన్నారు, ఎవరికి మేము కండువా కప్పాలా, ఇగో ఇవే ఆలోచనలో మీరు ఉన్నారు తప్పితే మరి పేద ప్రజలు తీవ్రంగా ఇబ్బంది పడుతున్న ఘటనలలో ఇదో ఘటన అంటే చిన్నారులపై దాడులు జరుగుతూ ఉన్నాయి ఒక పక్క, అత్యాచారాలు, ఇదో పక్క కుక్కల తీవ్రంగా గాయపడతా ఉన్నారు.
ఈ కుక్కల దా
సో వీటి మీద మీరు దృష్టి కేంద్రీకరించి దీని మీద చర్యలు తీసుకొని ఈ కుక్కల నియంత్రణకు ఎలాంటి చర్యలు ఉంటాయో వాటిని వెంటనే చేపట్టాలా. లేకపోతే అనేక మంది పిల్లలు కూడా చనిపోయే అవకాశం కనబడతా ఉన్నది. ఇప్పుడు
గతంలో కూడా చాలా మంది చనిపోయారు, అయినా జరుగుతానే ఉన్నాయి. సో ఇది ఎప్పుడు అరికడతారో ఏం చేస్తారో
మీరు అరికట్టే ప్రయత్నం కనీసం స్పందించడం లేదు కదా. అరికట్టుడు తర్వాత విషయం, స్పందించడం లేదు కదా. మరి మేము తీసుకుంటున్నాం, ఒక చర్యలు తీసుకుంటున్నాం, చేపడుతున్నాం, మరి త్వరలో ఇది చేస్తున్నాం, ఆర్డర్లు ఇస్తున్నాం అన్నా కూడా లేదు కదా.
ఒక స్టేట్మెంట్ కూడా లేదా కనీసం.